మనల్ని ఉద్దేశించి మన యొక్క కార్యోన్ముఖులు చేయడానికి మార్గదర్శనం చేయాల్సిందిగా కోరుతాము.
ఆకలి అవుతుందా? చాలాసేపు అవుతుంది కదా. ఎండలో బయటికి వెళ్తారు, సదా కూర్చోండి. కూర్చున్నావా అన్న? గేట్ల కాడ లోపల రాదురే కాశీనాథ్ లోపలికి అన్న. మండలాధ్యక్షుడు బయట ఎందుకు పడతారు అన్న? లోపలి. అధ్యక్షత వహిస్తున్న సోదరుడు లింగస్వామి గారు, ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు కర్ణాటక నుండి వచ్చినటువంటి శాసనసభ్యులు పాటిల్ గారు, అభయ్ పాటిల్ గారు గౌరవనీయులు, వారితో పాటు మధ్య మన మధ్యలో ఉన్నటువంటి మన పార్లమెంటు అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, పార్లమెంట్ ప్రభారి పాపారావు గారు, జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు భాషా భాస్కర్ గారు, జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు వర్షిత్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కంటెస్టెడ్ క్యాండిడేట్స్, అసెంబ్లీ కన్వీనర్లు, జిల్లా ప్రధాన కార్యదర్శులు మరియు ప్రభారీలు, ముఖ్యమైనటువంటి నాయకులు అందరికీ కూడా చాలాసేపు అయింది, ఎక్కువసేపు మాట్లాడను, రెండే నిమిషాలు మాట్లాడి ముగిస్తా. ఈ ఎలక్షన్స్ దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, మన కోసమో నీ కోసమో నా కోసమో జరుగుతున్నటువంటి ఎన్నికలు కావు. ఈ దేశం రెండు వేల నలభై ఏడులో ఏ రకంగా ఉండాలనేటువంటి వచ్చే జనరేషన్స్ కోసం, ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేర్చడం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి ఏ మాత్రం ఏమనుపాటుగా ఉన్నా ఈ దేశంలో రెండు వేల నలభై ఏడులో ఏ రకంగా ఉండాలో ప్రజల ఆకాంక్షల్ని మనం నెరవేర్చలేకపోతాం. ఒక విషయం స్పష్టంగా మొన్న ఎన్నికలలోనే పొరపాటు జరిగింది. మనము సీట్లో ప్రగతి భవన్లో కూర్చోవాల్సి ఉన్నాం. మన పొరపాటు కారణంగా ఇవాళ మనం ఆలోచన చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఈసారి ఆ పరిస్థితి రావద్దు. మనము వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రగతి భవన్లో కూర్చోవడానికి ఈ పార్లమెంట్ ఎన్నికలు ప్రాతిపదిక కావాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మనందరం మామూలు మనుషులు కాదు, ఈ కార్యకర్తలు మామూలు కార్యకర్తలు కాదు, కొంతమంది జీవితాలను జీవితాలను త్యాగం చేస్తున్నటువంటి కార్యకర్తలు. ఇదే భువనగిరి పార్లమెంట్లో ఒక మైసయ్య గౌడ్ గారిని పోగొట్టుకున్నాం, ఒక చాలా శ్రీధర్ రెడ్డిని పోగొట్టుకున్నాం, ఒక రవీందర్ రెడ్డిని పోగొట్టుకున్నాం. ఇవన్నీ మన కళ్ళ ముందరే తల్లాడుతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సమయం వచ్చేసింది, వాటిపైన ప్రతీకారం తీసుకునేటువంటి అవకాశం వచ్చింది. దానికోసం మనందరం నడుము కట్టాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఈసారి కాకపోతే ఇంకొకసారి కాదు, ఇదే సరైనటువంటి సమయం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనం కార్యకర్తలం కార్యకర్తలు ఒక సైనికుల యొక్క పనిచేయాలి. ప్రతి కార్యకర్త ఒక నరేంద్ర మోడీ యొక్క భావించాలి, ప్రతి కార్యకర్త ఒక భూమన నరసయ్య గౌడ్ గారిని భావించాలి. అంతే తప్ప ఒక అభ్యర్థి ఎవరో ఎవరో అనేటువంటి ఆలోచన మీరు ఎప్పుడు కూడా చేయొద్దు. ఈ జీవన సమస్యలు తెలంగాణలో మనం పోరాటం చేస్తాము. మన తాకిని తట్టుకోకుండా మన శక్తిని ఇవాళ గుర్తించి ఇవాళ పాలక పక్షం ఏం చెప్పిందంటే భారతీయ జనతా పార్టీ గెలిచేటట్టుంది, దీన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పేసి కుట్రల నీళ్లు కుయంత్రాలు చేసేటువంటి అవకాశం మన ముందు కనపడతా ఉంది. లోకల్ బాడీ ఎన్నికలు రేవంత్ రెడ్డి దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎందుకు పెట్టలేదు, మళ్ళీ ఎందుకు అనౌన్స్ చేస్తున్నట్టు వాటి ప్రస్తావన ఎందుకు చేస్తా ఉన్నావు? నీలో నీ వెన్నులో భయం ఉన్నటువంటి విషయం వాస్తవంగా అని మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కదా రేవంత్ రెడ్డి కుర్చీ ఎప్పుడు కూలిపోతుందో అర్థమైతలేదు. భారతీయ జనతా పార్టీ పది సీట్ల పైన కనుక మనందరం కనుక గెలిపిస్తే రెండు సంవత్సరాలలో ప్రగతి భవన్లో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి ఉంటాడనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. ప్రజలు మనల్ని వెంటబడడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజలు ఎలా మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజలు నరేంద్ర మోడీ గారి వెంట ఉన్నారు. అమ్మలు, ఆడ ఆడ ఆడమనుషులు, మాతృమూర్తులు అందరూ ఇవాళ నరేంద్ర మోడీ గారి వెంట ఉన్నారు. నేను చాలాసార్లు చెప్పినా, యాదగిరిగుట్ట కింద మనం ప్రోగ్రాం పోతా ఉంటే నరేంద్ర మోడీ కటౌట్ అక్కడ పెడితే అక్కడి నుంచి పోయి చేతుల్లో వరికోతలు పోయినటువంటి మహిళలందరూ ట్రాక్టర్లో పోకుంటూ నరేంద్ర మోడీ గారికి దండం పెట్టుకుంటూ పోతున్నారంటే నరేంద్ర మోడీ గారి యొక్క ఖ్యాతి ఎక్కడ ఉందో మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. కష్టపడదాం, కలవడదాం, అవసరం అనుకుంటే ఎవరినైనా వేటాడదాం, వెంటాడదాం తప్ప ఈసారి గెలుపుని ఆపేటువంటి తరం ఎవరికి తెలంగాణ అనేటువంటి విషయాన్ని మనందరం కూడా ప్రతిజ్ఞ చేసి సంకల్పం తీసుకొని ఇక్కడి నుంచి పోవాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేను చాలాసార్లు చెప్పినా, ఆల్రెడీ రద్దయిన రెండు వేల రూపాయల నోటుతో సమానం.
B R S party K C R, K T R, Harish Rao, Kavitha రద్దయిన రెండు వేల రూపాయలతో సమానం. ఇది ఎక్కడ ఉన్నా సరే దాని విలువ ఏదైనా పారేసినా కానీ ఎవరు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి బీఆర్ఎస్ పరిస్థితి రద్దయిన రెండు వేల రూపాయలకు. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ మనం ఆలోచన చేయాలి. మళ్ళీ ఇవాళ పెన్షన్ తోటి ఇవాళ కేసీఆర్ మన సమావేశమైనప్పుడు మాట మాట్లాడాడు, భారతీయ జనతా పార్టీ కంట ముఖం లేదంట, ఇంకోటి లేదట. నీకు ఏది లేదన్నటువంటి విషయాన్ని మర్చిపోతా ఉన్నావు. నువ్వు మొత్తం కూడా ఇవాళ సర్వస్వాన్ని కోల్పోయినావు. ప్రజలు నిన్ను విశ్వసించే పరిస్థితులు లేకుండా అయిపోయారు. కాబట్టి మనం నిద్రపోతూ కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని నిద్రపోలేదు. ఎప్పుడైనా సరే ఆ రెండు పార్టీలు కలిసే పార్టీలే. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా రాబోయే కాలంలో కలిసే పార్టీలే. అందుకోసమే ఇప్పటి నుంచే మనం వాళ్ళు కలుస్తారు, వాళ్ళు కలిసిన మనం ఎట్లా గెలవాలని చెప్పేసి ఆలోచన చేయాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, నేను ఎక్కువ విషయాలు మన యొక్క చీఫ్ గెస్ట్ గారు చెప్తారు. ఒక విషయం చెప్తున్నా, ఇంతకుముందు పాపారావు గారు కొన్ని విషయాలు చెప్పిండు. ఒక విషయం ఏమంటే ఇంటింటికి తిరగాలి, ఇంటింటికి కడపత్రం ఇవ్వాలి, ఇంటింటికి భారతీయ జనతా పార్టీ జెండా వేయాలి, ఇంటింటికి స్టిక్కర్ వేయాలి, ఇంటింటికి మన యొక్క అభ్యర్థి యొక్క అప్పీల్ లెటర్ ఇవ్వాలి. ఎప్పుడు ఇవ్వాలి? మనము పదిహేను, పదహారు, పదిహేడు తారీఖు రోజులలో ఏ ఇల్లు కూడా వదిలిపెట్టు. అది కాంగ్రెస్ ఇల్లైనా, బీఆర్ఎస్ ఇల్లైనా, కమ్యూనిస్ట్ ఇల్లైనా, ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఓటేస్తున్నారనే విషయాన్ని మర్చిపోతున్నారా. కాబట్టి మనం ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి గడప తొక్కాలి, ప్రతి అమ్మని బతిలాడాలి, ప్రతి అన్నని బతిలాడాలి, ప్రతి అక్కని కలవాలి. ఎవరిని చేస్తే తమ్ముడు ఎవరిని కూడా వదలదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు అంటే ఇవాళ ఆ రకమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరొక విషయం చెప్తా ఉన్నా, ఎక్కడ కూడా ఇదంతా కూడా పదహారు పదిహేడు తారీఖు వరకు అందరికీ వెళ్దాం, ఇళ్ళకి వెళ్దాం, అందరికీ వెళ్దాం. నా కూతురు మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై ఓట్లు ఎట్లా తీసుకోవాలని చెప్తున్నా. నేను చెప్తున్నా మిత్రులారా, మీరు అందరికీ ఒక అనుమానం ఉంటుంది, కాసపడ్డ కూతురు ఎన్ని ఓట్లు పడుతుంది అని చెప్పేసి. నేను చాలా చేసి చెప్తున్నా, ఈసారి నా ఊర్లో నా కూతురు మెజార్టీ తీసుకొస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా అదే రకమైనటువంటి కంకణం కట్టుకొని మీరు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మరి ఒకటే కాదు మిత్రులారా, చాలా విషయాలు మనకు కనపడతా ఉన్నాయి. ఇవాళ నరేంద్ర మోడీ గారి గురించి ఇంటింటికి చెప్పడంతో పాటుగా మన యొక్క పార్లమెంట్లో మన యొక్క పార్లమెంట్లో మూడు లక్షల ఎనభై వేలు నరేంద్ర మోడీ గారితో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంతో, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంతో లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు ఉన్నటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మన లబ్ధిదారుల యొక్క ఇస్తూ మనందరి దగ్గరకు వచ్చేసింది. మనందరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో ఇరవై మంది ఉన్నారు, వాళ్ళందరినీ బతిలాడదాం. మూడు వందల ఇరవై వేల మంది లబ్ధిదారుల కుటుంబాలకు మనందరం వెళ్దాం. వెళ్ళి మనం ఓటు అడుగుదాం. మనం ఫోన్ ద్వారా అడిగితే అందరూ కూడా మనకు సానుకూలంగా స్పందిస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మనందరం కూడా లబ్ధిదారుల యొక్క లిస్టు తీసుకొని ఊరూరు తిరిగి మనం ముందరికి వెళ్దామని చెప్పేసి మీ అందరూ కూడా కోరుతా ఉన్నాం. అయ్యా, ఒక్క విషయం చెప్పేసి ముగిస్తా. ఐదు వందల సంవత్సరాల తర్వాత, ఎన్ని సంవత్సరాలు? ఐదు వందల సంవత్సరాల తర్వాత పదిహేడవ తారీఖు రోజు రామ్లాల యొక్క ఉత్సవం శ్రీరామనవమి అయోధ్యలో జరగబోతా ఉంది. ఐదు వందల సంవత్సరాల తర్వాత, ఎన్ని ఐదు వందల సంవత్సరాల తర్వాత శ్రీరామనవమి ఉత్సవం పట్టాభిషేకం అయోధ్యలో జరగబోతా ఉంది. మన ఊర్లలో కూడా మనము అయోధ్య రాముని గుడిని కట్టించింది మనం, అయోధ్య రాముని గుడిలకు పంపింది మనం. రేపు రాబోయే శ్రీరామనవమి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించుకోవడం కోసం మనందరం కూడా ఊరులలో జై శ్రీరామ్ నినాదాలని ముందుకు తీసుకుపోవాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మొదటిగా మనం పదిహేను పదహారు పదిహేడు తారీఖులు ఇళ్ల మనందరం ఇంటింటికి కడప పెరుగుతాం. లబ్ధిదారులను కూడా అందరినీ ఇరవై ఐదో తారీఖు వరకు అందరినీ ఒకసారి కలిసేద్దాం. తర్వాత రెండవసారి ఇంటింటికి బీజేపీ కార్యక్రమం మళ్ళొకసారి ఉంటుంది. మూడవసారి ఇంటింటికి బీజేపీ కార్యక్రమం మూడు సార్లు ఉంటుంది. అందరం కూడా ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ప్రతి ఇంటికి మూడు సార్లు పోదాం. మనందరం కూడా బతిలాడదాం, నరేంద్ర మోడీ గారి గురించి చెప్దాం, ఈ ఎన్నికల యొక్క విశిష్టతని చెప్పి ఓట్లు అడుగుదామని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. చివరిగా అందరం ఎన్నికలకు ఏ రకంగా సిద్ధమవుతా ఉన్నాం. రేపు రేపటి నుంచే రెండు రోజుల టైంలో మనకు అన్ని మండల మీటింగ్లు, మండల అధ్యక్షులందరూ కూడా మండల మీటింగ్లు పెడతారు. ఆ మండల మీటింగ్ లో ఎలక్షన్లకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి ప్రొఫార్మ్ అంతా కూడా మీకు పంపించడం జరుగుతూ ఉంది. దానిపైన విశిష్టంగా చర్చించి ఆ చర్చను ప్రజలకు తీసుకుపోవాలి, దానికి అనుగుణంగా కార్యక్రమాలని నిర్వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. చివరిగా బూర నర్సయ్య గౌడ్ గారి యొక్క గెలుపు కోసం భువనగిరి పార్లమెంటుకు మన అధినాయకుడు, మన ప్రధానమంత్రి, కాబోయే ప్రధానమంత్రి మనల్ని గెలిపించడం కోసం మళ్ళొకసారి భువనగిరికి రాబోతున్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, మనందరం కూడా రాబోయే కాలంలో.
ఒక సైనికుల యొక్క కార్యకర్తలు ఉందాం, కష్టపడదాం, కలబడదాం, కొట్లాడదాం. బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించి నాలుగు వందల సీట్లలో నాలుగు వందల సీట్లలో వీరు కూడా ఒకరిని ఉంచుదామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బూర నర్సయ్య గౌడ్ గారి కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే! జై శ్రీరామ్, జై శ్రీరామ్!
ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, అలాగే ఎన్టీఆర్ శంకర్ నాయక్ గారు రాష్ట్ర స్పోక్స్ పర్సన్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి ఈ సమావేశాన్ని పెద్దలు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ కన్వీనర్ గారిని అధ్యక్షత వహిస్తూ ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.